విగ్రహ ప్రతిష్టా మహోత్సవ ఆహ్వానము. శ్రీ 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 సంకటహర గణపతి శ్రీ రాజశ్యామల సమేత స్వర్ణాకర్షణ మహాకాలభైరవ స్ఫటిక శివలింగేశ్వరుడు శ్రీ కాలభైరవ భైరవీమాత మానసాదేవి దేవతా విగ్రహ ప్రతిష్టా మహోత్సవము ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు పెదగాడి వేపగుంట పినగాడి రోడ్ పెందుర్తి మండలం విశాఖపట్నంలో అత్యంత వైభవంగా జరపబడును. ప్రభుత్వ ఉన్నత ఉద్యోగాన్ని, రాజకీయ అధికారాన్ని ఇచ్చే మాత రాజశ్యామలాదేవి. రుణబాధల నుంచి విముక్తులను చేసి కోరినంత ధనాన్నిచ్చే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ మహాకాల భైరవుడు. కష్టాలను తీర్చి కన్నీళ్లను తుడిచే సంకటహర గణపతి. వివాహాలు జరగకపోవడం, సంతాన భాగ్యం లేకపోవడానికి కారణమైన కాలసర్పదోషాలను సర్పదోషాలను పోగొట్టే మానసాదేవి. పూర్వజన్మ ఈ జన్మ కర్మలను తొలగించి అదృష్టాన్నిచ్చే స్ఫటిక శివలింగేశ్వరుడు. కాలానికి అధిపతి, విజ్ఞానాన్ని అందించే కాలభైరవుడు భైరవీమాత దేవతా విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం శ్రీ కాలభైరవ ఉపాసకులు శ్రీ విశ్వసాయి గురూజీ సంకల్పంతో శృంగేరి పీఠం వేద పాఠశాల ప్రధాన ఆచార్యులు డాక్టర్ బి నిర్మల దరహాస్ శర్మ మరియు వేద పండిత బృందంచే జూన్ ఆరో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు అత్యంత వైభవంగా జరపబడును. ఎనిమిదో తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరుగును. కావున భక్తులందరూ అత్యధిక సంఖ్యలో విచ్చేసి ఈ మూడు రోజులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే ఈ మూడు రోజులు అభిషేకించబడిన రుద్రాక్షను భగవత్ ప్రసాదంగా పొందగలరని కోరుతున్నాము. ఎనిమిదవ తేదీ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం భక్తులకు అత్యంత వైభవంగా జరపబడును. భక్తులందరూ విచ్చేసి దేవతా ఆశీస్సులు పొంది వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఈ మహత్తర కార్యక్రమానికి వస్తు లేదా ధన రూపంలో విరాళాలు అందించాలి అనుకునే దాతలు ఈ ఫోన్ నంబర్లను సంప్రదించగలరు. Nine double one zero five double four four nine six మరియు eight one two one four double three two three seven ఈ నంబర్లను సంప్రదించవచ్చు. మర్చిపోవద్దు, ఎనిమిదో తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగే విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి ప్రతి ఒక్కరూ హాజరు కాగలరని హిందూ బంధువులందరినీ కోరుచున్నాము. హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ.